Shinginadam jeelakarra. సుమారు రెండు వందలేళ్ల క్రిందట మన దేశం అంతా చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేది. ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజు పరిపాలించుతూ ఉండేవాడు. అయితే ఈ రాజుల్లో ఒకరికి ఒకరికి మధ్యని ఎప్పుడు కయ్యాలు కొట్లాట్లే కాని ఐకమత్యం అనేది లేనే లేదు. ఇద్దరు కయ్యమాడుకున్నారంటే వేలెటి చూపడానికి మూడో వారికి వీలవుతుంది కదా. అదే విధంగా జరిగింది మన దేశపు రాజుల విషయంలో కూడా. ఇది ఎలా జరిగిందంటే, వర్తకం చేసుకుంటామని చెప్పి మూడు వేల మైళ్ళ దూరాన ఉండే తెల్లదొరలు సీమ నుంచి మన దేశానికి వచ్చి దిగారు. వారు మన రాజుల్ని ఆశ్రయించి తమ అభిలాషను వెల్లడించే వరకు సరే దానికే ఉంది, అలాగే చేసుకోండి అంటూ మంచి మనసుతో మన రాజులు వాళ్ళకి వెంటనే అనుమతిచ్చారు. దొరలు వర్తకం సాగిస్తున్నట్లే ఉండి మన రాజులు జగడమాడుకోవడం కనిపెట్టారు. బేష్, బాగానే ఉంది. ఈ హిందూ దేశపు రాజులు అవివేకులుగా కనపడుతున్నారు. వాళ్ళల్లో వాళ్ళకే పడకచస్తున్నారు. ఈ అదునులో మనం వాళ్ళ జగడాలు వృద్ధి చేసి వాళ్ళను చిలదీసి ఒక మాట ఒకరి పక్షం ఇంకొకసారి మరొకళ్ళ పక్షం ఉన్నట్లు నటించి నాటకం సాగిస్తే రెండు పక్షాల వాళ్ళు కూడా మన పాలుబడి మనకు లొంగి ఉంటారు. అప్పుడు వాళ్ళ రాజ్యాలను లాక్కొని మనమే పరిపాలించుకోవచ్చు. ఈ రాజులందరూ మన చేతి కింద కోలుబొమ్మల్లా చచ్చినట్లు పడి ఉంటారు అని ఆలోచించుకున్నారు. వాళ్ళ ఆలోచనకు తగినట్టుగానే అన్ని అనుకూలంగా అమరిపోయినాయి. మన దేశపు రాజులను చీలదీసి ఒకరినొకసారి రెండో వాళ్ళని ఇంకొకసారి చేరదీసి వాళ్ళతోనూ వీళ్ళతోనూ కూడా మీకు వచ్చిన భయం ఏమీ లేదు, మేము ఉండంగా మీకు అపజయం ఏమిటి అంటూ వాళ్లకు పురి ఎక్కించిన ఆరంభించారు. అందుచేత ఇప్పుడు రాజుల్లో ఎవరికి ఏ పాటి శత్రుభయం కలిగినా వెంటనే పోయి రక్షకుల్లాగా కనపడే తెల్లదొరలను ఆశ్రయించొచ్చారు. వీరు పోయి బాబు మీరే గతి అని ప్రాధేయపడేసరికల్లా దొరలు తమకు ఇష్టం వచ్చినట్లుగా షరతులు బిగించి వాళ్ళను కక్కుల కళ్ళెంలో పెట్టి నొక్కుంచేవారు. రాను రాను రాజులందరినూ ఈ విధంగా లొంగ తీసుకొని చివరకు ఒక పని చేశారు. మీ రాజ్యంలో ఇప్పుడు ఉంటున్న సైన్యాలను తీసివేయాలి, వాటికి బదులుగా మా తెల్ల సైన్యాలను పెట్టి పోషించాలి అని నిరోధించారు. మన రాజులు చేయగలిగేదేమున్నది, అలాగే పోషిస్తాం అంటూ తల ఊపక తప్పింది కాదు. ఇలా తెల్లదొరలు ముందు వర్తకానికని వచ్చి దిగి మూడడుగుల జాగాలో ఉంటూ చూస్తూ ఉండగానే ముప్పై కోట్ల మంది గల హిందూ దేశాన్ని పాలించే ప్రభువులై కూర్చున్నారు. సరే, మన రాజులు దొరల ఆశ్రయం పొందారు, తీరిపోయింది. మరి వాళ్ళ వాళ్ళ రాజ్యాల్లో ఉంటూ ఉండే సైన్యాల మాట ఏమిటి? వాళ్ళని తీసివేసి తమ తెల్ల సైన్యాలను పెట్టారే దొరలు. తొలగింపబడిన సైనికుల బ్రతుకు తెరువు ఎలాగా? ఈ ప్రశ్నలకు ఎవ్వరూ జవాబు చెప్పేవారు కనపడలేదు. అప్పుడు ఈ సైనికులందరూ కూటంగా చేరి ఊళ్ళ మీద పడి దోచుకోవటం వృత్తిగా పెట్టుకున్నారు. ఈ దోపిడీగాళ్ల ముఠాలనే పూర్వం పిండారి దండులను పిలిచేవారు. వీళ్ళు సైనికులుగా ఉన్నంత కాలం అదుపు ఆజ్ఞ ఉండేది. కానీ ఇప్పుడు అంతా స్వేచ్ఛే. అందుకని పండిన పంటలు దోచుకోవడం, పశువులను తోలుకుపోవడం, కొంపలు తగలబెట్టడం, నగా నట్రా సరుకు సపారా ఎత్తుకుపోవటం, ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళను తన్ని హింసించటం, ఇలా ఇష్టం వచ్చినట్లుగా సంచరించేవాళ్ళు. వాళ్ళు ఇలా సంచరించడం వల్లే పట్నాలన్నీ పాడైపోయి వచ్చినాయి. పిండారీలు వృత్తి చేత దొంగలే కావచ్చు. అనేక విధాలా వాళ్ళు పొట్టకూటి కోసం పట్నాలు నాశనమే చేయవచ్చు. అయినా వాళ్ళు ఇంతకు ముందు సైనికులుగా ఉన్నందువల్ల ఆ అలవాటును బట్టి ఇప్పుడు దోపిడీ వృత్తిలో కూడా ఒక పద్ధతి, నియమము అనుసరించేవాళ్ళు. ఆ నియమం కూడా చాలా చిత్రంగా ఉండేది. వాళ్ళు దోపిడీకి బయలుదేరే ముందు శృంగనాదం చేసేవారు. శృంగం అంటే కొమ్ము, నాదం అంటే శబ్దం. శృంగనాదం అంటే కొమ్ము బుర్ర ఊదగా వినపడే ధ్వని. ఈ శబ్దం అదిగో పిండారీలు వస్తున్నారు సుమా, మీ జాగ్రత్తలో మీరుండండి అని గ్రామస్తులకు హెచ్చరిక చేయడం అన్నమాట. అందుచేత కొమ్ము బూర వినపడింది అనేసరికల్లా ప్రజలు హడలుకుంటూ అడవుల వెంట పరుగుదీసి ప్రాణాలు దక్కించుకునేవారు. ఇదే సమయంలో ఇంకొక గమ్మత్తు జరిగింది. జీలకర్ర మొదలైన దినుసులు అమ్ముకోవటానికి విదేశాల నుంచి మన దేశానికి వర్తకులు వచ్చేవాళ్ళు. వాళ్ళలో ఒక వింత అలవాటు ఉంది. తాము వచ్చినట్లుగా ప్రజలకు తెలుపడి చేయటానికని వాళ్ళు కూడా ఒక విధమైన కొమ్ము బూరలతో శబ్దం చేసేవారు. ఊరి బయట కొమ్ము బూర వినిపించేసరికల్లా అది పిండారి దొంగలు చేసే శబ్దమో జీలకర్ర వర్తకులు చేసే శబ్దమో అమాయక ప్రజలకు తేడా తెలియక ఏ శబ్దం వినపడినా దొంగలే అనుకొని నించున్న పాటున పరుగు పుచ్చుకునేవాళ్ళు. గ్రామంలో కాస్తంత తెలివైన వాళ్ళు ఈ తేడా కనిపెట్టి, ఓరి మీ కంగారు కాలా, మీకు వచ్చిన భయమేం లేదర్రా, ఇది జీలకర్ర శృంగనాదమే గాని పిండారీల శృంగనాదం కాదు అంటూ భయపడి పారిపోయే అమాయకులను మందలించి ధైర్యం చెప్పేవాళ్ళు. ఓహో, ఇది జీలకర్ర శృంగనాదమేనా, అయితే పర్వాలేదు అనుకొని వాళ్ళు కూడా వెనక్కు మళ్ళీ కుదుట పడేవాళ్ళు. శృంగనాదం వినపడేసరికి గజగజ వణికిపోవాల్సిన ఆ రోజుల్లో జీలకర్ర వర్తకులు శృంగనాదానికి భయపడవలసిన అవసరం లేకపోవడం వల్ల ఏదైనా ఒక మనిషి గురించి కానీ ఒక పనిని గురించి కానీ నిర్లక్ష్య భావాన్ని తెలపటానికి గాను ఆ పోదు జీలకర్ర సింగీనాదమను అనే స్వరూపంలో ఈ సామెత వాడుకలోకి వచ్చింది. ఇది జీలకర్ర శృంగనాదమే కదా, అయితే పర్వాలేదు అని ప్రజలు అనే మాట క్రమేపీ అటు నుంచి ఇటు తిరగబడి సింగనాదం జీలకర్రగా మారిపోయి అమల్లోకి వచ్చినాయి. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.